Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న దేశవాళీ ఆవులలో మంచి పాల దిగుబడిలో మేలు జాతి గిర్ జాతి ఆవులు ఫ్రెండ్స్. ఇవి మొత్తం వీడియోలో చూస్తున్నారు కదా, ఇవన్నీ పది ఉన్నాయి ఫ్రెండ్స్ గిర్ జాతి ఆవులు. వీడియో వివరాల్లోకి వెళ్తాయి. ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ జిల్లా విజయవాడ దగ్గర నిడమనూరు నుంచి ఫ్రెండ్స్. మరి salman dairy farm వాళ్ళు ఫ్రెండ్స్. మరి మీరు salman dairy farm అనేది వినింటారు. హైదరాబాద్ చాంద్రాయణ గుట్ట అక్కడి నుంచి అయితే ఫలక్నామా వాళ్ళు అయితే ఇక్కడ సెకండ్ యూనిట్ ఓపెన్ చేయడం జరిగింది. ఇక్కడ కూడా ఒక డైరీ ఫామ్ అయితే వాళ్ళు పెట్టారు. ఇక్కడ రైతులకు కూడా అందుబాటులో ఉంటుందని చెప్పి ఇక్కడ కూడా ఒక యూనిట్ డైరీ ఫామ్ ఏర్పాటు చేశారు. ఇక్కడ మీరు చూస్తున్న పది గిర్ జాతి ఆవులు, దేశవాళీ ఆవులు ఫ్రెండ్స్. ఇవి మొత్తం డెలివరీ అయినాయి. ఐదు నుంచి ఏడు రోజులు అయిందంట ఇవి మొత్తం డెలివరీ అయ్యి కూడా. వీటి మిల్కింగ్ కెపాసిటీ వచ్చేసి రోజు మీద పది లీటర్ల వరకు ఇస్తాయంట ఫ్రెండ్స్. పూటకు ఐదు లీటర్ల చొప్పున పది లీటర్ల పాలు అయితే ఇస్తున్నాయంటున్నారు ప్రజెంట్. మీకు ఎవరికైనా కావాలనుకుంటే వీటి ధర వివరాలు అయితే డెబ్బై ఐదు వేల నుంచి తొంభై వేల వరకు ఉంటాయి రేటు. వీటి యొక్క క్వాలిటీ, దీని యొక్క స్ట్రక్చరు, పాల దిగుబడిని బట్టి seventy five thousand to ninety thousand వరకు అయితే రేట్ అనేది ఉంటుంది. మీరు అక్కడికి వెళ్ళి ఆ ఫామ్ నిడమనూరు దగ్గర విజయవాడ ఎన్టీఆర్ జిల్లా ఆ ఫామ్ను విజిట్ చేసి అక్కడ చూసుకొని నచ్చితే తీసుకోవచ్చు అని చెప్తున్నారు. మీరు కావాలనుకుంటే స్క్రీన్ మీద ఉంది Salman dairy farm seven two triple eight triple nine seven four ఏడు రెండు ఎనిమిది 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 తొమ్మిది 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 ఏడు నాలుగు ఈ నెంబర్కి ఫోన్ చేసి ఇంకా ఏమన్నా డౌట్ ఉంటే క్లారిటీగా నేరుగా వారిని సంప్రదిస్తే అన్ని డీటెయిల్స్ మీకు కూలంకషంగా చెప్పడం జరుగుతుంది. నచ్చితే ఫోన్ చేసి ఒకసారి విజిట్ చేసేయండి. దేశవాళీ ఆవులలో మేలు రకం గిర్జాతి ఆవులు ఫ్రెండ్స్. పాల దిగుబడులు అయితే చాలా ఇస్తాయి ఇవి పాల రకానికి బట్టి అయితే. ఫ్రెండ్స్, ఇంతే వీడియో. కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. సో ఫ్రెండ్స్, మీరు కూడా మన ఛానల్లో మీవేమన్నా సేల్స్ చేయాలనుకుంటే ఆవులు కానీ, ఒంగోలు కోడెలు కానీ, ఎద్దులు కానీ ఏమైనా అమ్మాలనుకుంటే ఛానల్ నెంబర్ కింద ఉంది nine double one zero three eight nine seven eight జీరోకి వాట్సాప్ చేయండి.